యారా వస్తున్నాడు?
అన్నా వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు రా, వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. లే లే.
రేయ్ ఎవర్రా మీరు? నన్నెంత కట్టేశారా? రేయ్ చెప్పండి రా. నేను ఒక అమ్మాయిలో వదిలేను. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో తెలుసా? వయసులో ఉన్న పంది పిల్ల భలే ఉంటుంది. నువ్వేట్రా దాని వెనకాల పెద్ద వస్తాదులో తిరిగేస్తున్నావా? నేనెవడి సంకనాకలరా? అన్నా నువ్వు తప్పుగా అనుకుంటున్నావు అన్నా, నేను అసలు అమ్మాయి వెనకాల తిరిగి టైపే కాదన్నా.
అవును, వాడుకుని వదిలేసే టైప్.
నేను ఒక ప్రాజెక్ట్ పని మీద వెళ్తున్నానన్నా.
ఆ అమ్మాయి వెనకాల తిరగటమేనా నీ ప్రాజెక్టు?
అయినా అన్నా నువ్వు ప్రక్కన ప్రభాస్, మరి ప్రక్కన రవితేజలా ఉన్నావు అన్నా. నీ వాయిస్ ఎంత అద్భుతంగా ఉందన్నా. నిన్ను కాదని నాలాంటి స్వాతిముత్యంగా ఎందుకన్నా లవ్ చేస్తుందా అమ్మాయి?
అన్నా నీకాడి బిస్కెట్ వేస్తున్నాడు.
ఏయ్ పోరా తమ్ముడు, నువ్వు చెప్తుంది నిజమేనట్రా? నేను నిజంగా ప్రభాస్ రవితేజలా ఉంటానా? నా వాయిస్ అంత బాగుంటుందేట్రా? అన్నా నువ్వు ప్రొసీడ్ అయిపో, కావాలంటే నీలోకి నేనే హెల్ప్ చేస్తాను. సారీ తమ్ముడు, అనవసరంగా నేను అబద్ధం చేసుకున్నాను, ఏమనుకోక. అలా చూస్తావేట్రా తమ్ముడు, కట్లిపో.
ఈయన్ని పొగిడితే చాలు తెంగరాదవా.
ఉంటానన్నా. తమ్ముడు. అన్నా నేను నిజంగా ప్రభాస్లా ఉంటానా? నిజమన్నా, నన్ను నమ్మన్నా.
అవును, ఈడో ప్రభాసు ఆడో స్వాతిముత్యం అని వీడి ఫీలింగు.